అందరికీ నమస్కారం. ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ అభిమాన సంఘం నాయకులకి ఒక విజ్ఞప్తి. ఈ మా నందమూరి బాలకృష్ణ గారు నటించిన డిసెంబర్ ఐదవ తేదీ ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతోంది. కావున నందమూరి బాలకృష్ణ అభిమానులందరికీ ఒక పండగ రోజు ఆ రోజు. ఎందుకంటే అభిమానులుగా మేము ఏవైతే ఆశిస్తున్నామో నందమూరి బాలకృష్ణ గారు ఒక వేరే వేరే జోనర్లో సినిమాలు తీస్తూ కంటిన్యూగా నాలుగు హిట్లు కొట్ట సినిమాలు తీయడం జరిగింది. అలాగే డిసెంబర్ ఐదు వస్తున్న అఖండ తాండవం చిత్రం తెలుగు చలనచిత్ర చరిత్రలో మరో ఇండస్ట్రీ హిట్ రికార్డుగా వెలుగొందుతుందని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. ఈ చిత్రం విడుదల సందర్భంగా అభిమానులైతే ఏ పండగ చేసుకుంటారో ఆ విధంగా థియేటర్లలో పండగ చేసుకోవాలని, అలాగే చిత్రం మొ మొదటి రోజు హైయెస్ట్ గ్రాస్గా, మొదటి వీక్గా హైయెస్ట్ షేర్లుగా సినిమాలు ఖచ్చితంగా వస్తుందని, దానికి అభిమానులందరూ, అభిమాన సంఘం నాయకులందరూ కలిసికట్టుగా ఈ విజయంలో పాలు పంచుకోవాలని తెలియజేస్తూ, అభిమానులకి మన బాలకృష్ణ గారు ఏవైతే అభిమానులు కోరుకుంటున్నారో అవన్నీ ఖచ్చితంగా అఖండ తాండవంలో ఉంటాయని, నందమూరి బాలకృష్ణ విశ్వరూపం, నట విశ్వరూపము ఈ చిత్రంలో ఖచ్చితంగా ఉంటుందని తెలియజేస్తూ అభిమానులందరికీ ఈ చిత్రం విడుదల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.